sai bharati కథా మంజుషానికి స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మంచి మంచి జోకులకై మరియు కథలకై తప్పక నా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేస్తారని భావిస్తూ ఇవాల్టి జోకులు. అదేంటే పంకజం, ఎప్పుడు నీ మీద దుర్వాస మహాముని మళ్ళీ రోసా రోసాలాడుతాడు మీ ఆయన, అలా పారవస్యంతో టీవీ చూస్తున్నాడు అంది ఆండాళ్ళక్క ఆశ్చర్యపోతూ. ఓ అదే, నన్ను తిట్టకుండా మా ఆయనకు కూడా అలవాటు చేసేసానే అక్కోయ్ అంది ఆనందంగా. అందుకేనమ్మా టీవీ సీరియళ్ళు 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లుతున్నాయి, ఏమంటారు మరి? ఒసేవ్ కాంతం, నువ్వెంత ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తుంటే మాత్రం ఇలా షాక్ ఇచ్చి లేపుతావుటే అంటూ కెవ్వుమని కేకపెట్టి లేచాడు ఆనందరావు. అయ్యో కాంతం గారు, ఏం పనులండి, ఎంత మీరు ఆఫీసుకి వెళ్తుంటే వంట లేట్ అయితే మటుకు ఇలా చేయటం కూడదండి. అసలే ఆనందానికి వంటింట్లో వంట సెటప్పు, పాపం పేరులో ఆనందం ఎటూ లేదు, నిద్రలోనైనా ఆనందం పొందనిద్దురు ప్లీజ్. కామాక్షి ఇంటికి లక్ష్మీ గారు వచ్చింది. ఆవిడ జుట్టంతా దువ్వుకొని చక్కగా గుండ్రంగా ముడిపెట్టుకుంది. సరే వచ్చారు కదా అని కామాక్షి కాఫీ వగేరాలు తెస్తూ ఉండగానే బంతి కావాలి నాకు, బంతి కావాలి అంటూ అదేదో సినిమాలో పిల్లోడు నాకు కుక్క కావాలి కుక్క కావాలి అన్నట్టు మారం చేశాడు చిన్నిగాడు. విషయం అర్థమైపోయింది కామాక్షికి, ఈ చిన్ని వెధవ లక్ష్మీగారి ముడిని చూసి బంతి అనుకుంటున్నాడని. తప్పురా చిన్న, అది బంతి కాదు, ఆంటీ వెళ్ళాక నీకు బజార్ వెళ్ళి బంతి కొనిస్తాగా అంది లాలనగా. వామ్మో, ఎంకి పెళ్ళి సుబ్బి చావుకొచ్చినట్టు ఈ చంటి వెధవ నా కొప్పు ముడిని బంతి అనుకొని పీకినా పీకుతాడు అనుకొని రెండే రెండు గుక్కలు కాఫీ పీల్చేసి అక్కడి నుంచి పరారు. అక్కను చూద్దామని వచ్చిన తమ్ముడు నట్టింట్లో బూచాడల్లే గడ్డాలు మీసాలు పెంచుకొని ఫోన్ పట్టుకుని కోపంగా నుంచున్న బావగారిని చూసి ఆశ్చర్యపోయాడు. ఏంటే అక్క అని అక్కను అడగగానే, మీ ఇంటికే వచ్చి ఫ్రీగా క్షవరం అని సెల్ ఫోన్లో మెసేజ్ వస్తే నమ్మి మీ బావ కార్డు నెంబరు, OTP వివరాలు చెప్పేశారు. క్షవరం మాట ఎలా ఉన్నా వాడెవడో క్షణాల్లో 50,000 డ్రా చేసేశాడురా తమ్ముడు అంటూ ముక్కు చీదింది ఆండాళ్ళు. అయ్యో రామ్మోహన్ గారు, కాస్త వీధిలోకి 4 అడుగులు వేస్తే ఎంచక్కా సెలూన్ వచ్చేది. మరి అంత బద్ధకమైతే ఎలాగండి బాబు. ఇప్పుడు చూడండి, పెంచుకున్న జుట్టు మాటేమో కానీ సంపాదించుకున్న 50,000 పాయే. సెల్ ఫోన్లో వచ్చే మెసేజ్లపై తస్మాత్ జాగ్రత్తగా ఉండండి సుమీ.
ఏరా సుబ్బిగా, మళ్ళీ పాలలో నీళ్లు కలిపావా, బుద్ధి లేదురా నీకు అంటూ తాయారు కోరా కోరా చూసింది. కలిపేనని నేనే చెబుతున్నా కదండి తమరికి, బాగా పుణ్యం రావాలని ఎక్కడి నుంచో పుష్కరాల నీళ్ళు తెప్పించి కలిపానండి, దానికి డబ్బులు ఇవ్వద్దులేండి పోనీ అనగానే ఎప్పుడూ అందరి నోళ్ళు మూయించే తాయారు గారికి నోట మాట వస్తే ఒట్టు, మీరు ఏ ఒట్టంటే ఆ ఒట్టండి బాబు ఆయ్. కదా ఫ్రెండ్స్, ఈ జోకులు కనుక మీకు నచ్చినట్లయితే తప్పక నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేస్తారని భావిస్తూ మరిన్ని జోకులతో మరో రోజు మీ ముందుంటాను. అంతదాకా సెలవు.